హాయ్. ఈ రోజులో జరిగే ఈ మోసాలు, మానభంగాలు, మర్డర్లు చూస్తుంటే కాలం మారిపోయింది అనిపిస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, మారింది కాలం కాదు, మన మనుషులం. ఎందుకంటే ఆ కాలంలోనూ రాత్రి పగలుంది, రోజుకి 24 గంటలు మాత్రమే ఉంది. ఈ కాలంలోనూ రాత్రి పగలుంది, రోజుకి 24 గంటలు మాత్రమే ఉంది.
సుడిలో పడు ప్రతి నావ.
మారింది కాలం కాదు బ్రదర్, మన మనుషులు, మనలో ఉన్న మానవత్వం. అరే, ఈ క్షణంలో పుట్టిన మనం ఏ క్షణంలో చస్తామో తెలియనప్పుడు ఉన్న క్షణంలో ప్రశాంతంగా బ్రతకకుండా ఈ పగలు ప్రతీకారాలు మనకెందుకు బ్రదర్? పోతే రాని ప్రాణం మందని మనకు తెలిసినప్పుడు ఉన్నప్పుడే ప్రశాంతంగా బ్రతకాలి. బ్రతుకుదాం బ్రదర్, ఉన్నంతకాలం ప్రశాంతంగా.
పొరబాటున చేజారిన తరుణం తిరిగొస్తుందా? ప్రతి పూటొక పుటలా తన పాఠం వివరిస్తుందా?